ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, మేషరాశి వారికి ఈ ఆగస్టు నెలలో సంపాదన పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇంతకు మునుపు కొన్ని విషయాలలో నేర్చుకున్నటువంటి అనుభవం వల్ల, అంటే తాను ఒకటి తెలిస్తే దైవం మరొకటి తెలిసింది అని అలాంటి కొన్ని ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారు మేషరాశి వాళ్ళు. మరి ఈసారి కొంచెం చిన్న చిన్న మార్పులు అనేటువంటివి చేసుకోగలుగుతారు వాళ్ళు. రియలైజ్ అవ్వడము అనేటువంటిది కూడా జరుగుతుంది. అలాగే కాళ్ళు, మోకాళ్ళు, పాదాలు అంటే కాళ్ళకి సంబంధించి కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే కాళ్ళ నొప్పులను, తిమ్మిర్లు ఎక్కటమనో అలా చిన్న చిన్నవి అనారోగ్యము అనేటువంటిది ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించటము అనేటువంటిది ఆరోగ్య విషయంలో చాలా మంచిది. అలాగే విదేశం వెళ్ళాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఈ రాశి వారు ఈ మాసంలో తప్పనిసరిగా యోగము అనేటువంటిది ఉంటుంది. మరి చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా అధిక లాభాలు గడించగలుగుతారు. వీరు ఈ మాసం మొత్తం కూడా లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటం, శివుడికి అభిషేకం చేయటము అనేది చెప్పదగ్గ సూచన. ఇప్పుడు తెలియచేసే అంశము, vruschika rasi వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఆర్థికంగా బలపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. డబ్బుకు లోటు అనేది మాత్రము ఉండదు. అలాగే ఆరోగ్యం కూడా చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. మీరు ఏ ఉద్యోగంలో అయితే ఉన్నారో, ఏ పదవిలో అయితే ఉన్నారో మరి అక్కడ గౌరవ మర్యాదలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశము ఎక్కువగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఇంకా కాస్త ఎడ్యుకేషన్, హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి వారికి కూడా చదువులో పురోగతి అనేటువంటిది ఉంటుంది. అలాగే చిన్న పిల్లలు ఇప్పుడు చదువుకుంటున్నటువంటి స్టూడెంట్స్ ఉంటుంటారు. మరి వాళ్ళకు కూడా ఇంతకు ముందు కంటే కూడా ఈసారి ఇంకా కాస్త బాగా చదవాలి అన్న తపన పెరుగుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వారికి కూడా చక్కగా మంచి ఫలితాలు అనేటువంటివి చేకూరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అన్ని విధాలుగా కూడా ప్రయోజనాలను ఈ రాశి వారు పొందే అవకాశము ఎక్కువగా ఉంటుంది. ఇతరులు ఎవరితో కూడా వాగ్వివాదాలకి వెళ్ళకపోవటం చాలా చాలా మంచిది. ఈ మాసము వీరు ఆంజనేయ స్వామి వారిని ఆరాధించటము, అలాగే వడపప్పు పానకము అనేది మంగళవారం నాడు నైవేద్యం పెట్టి ప్రసాదము అనేది కూడా పంచిపెట్టడము, అది కూడా చిన్నపిల్లలకి ప్రసాదం పంచటము వలన వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఇది శ్రావణ మాసం కాబట్టి ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటము, అలాగే అమ్మవారికి ఒక తీపి పదార్థము నైవేద్యం పెట్టడము, ఆ నైవేద్యం పెట్టినటువంటి ఆ ప్రసాదాన్ని చిన్నపిల్లలకు పంచటము ద్వారా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అలాగే వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి తెలియచేస్తున్నాను.
ఆ కిట్ వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా కలెక్ట్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి నాన్న. ఇది శ్రావణ మాసం సందర్భంగా తెలియచేస్తున్నాను. అది ఉన్నది అనంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. యథార్థంగా అన్ని గ్రహాలు కూడా సపోర్ట్ చేయటము అనేటువంటిది జరుగుతుంది. ఏ గ్రహమైనా సరే ప్రతికూలంగా ఉన్నది అనంటే ఆ గ్రహం అనుకూలంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ సింహరాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా అద్భుతంగా ఉంటుంది, చక్కగా కలిసి వస్తుంది. ఎన్నో విజయ అవకాశాలు అనేవి చేజిక్కించుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అనేది అవసరము. సంపద, ఆనందము, అలాగే విద్యలో విజయము ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే వివాహ సంబంధాలు అనేవి కనుక చూస్తున్నట్లయితే మరి ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, వాళ్ళకి ఈ రాశి వారికి తప్పనిసరిగా చక్కని సంబంధం కుదిరే అవకాశం కూడా ఎక్కువగా ఉన్నది. వీరికి ప్రయాణాలు ఏమైనా సరే చేయవలసి వస్తే ఈ మాసం వాయిదా వేసుకోవటము అనేటువంటిది మాత్రం చెప్పదగ్గ సూచన. వీరు ప్రతి గురువారం కూడా, అంటే ఈ మాసంలో గురువారము తప్పనిసరిగా అరటి చెట్టుకి నీరు అనేది పోయటము, అలాగే అరటి చెట్టు ముందు దీపారాధన అనేది చేయటం వలన ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, చక్కగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు తెలియజేసే అంశము, kanya rasi వారు ఈ మాసము మొత్తం కూడా అధిక ఆదాయాన్ని పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇంతకు పూర్వం ఏమైనా పెండింగ్లో గనక కొన్ని పనులు ఉండి ఉంటే అవి కూడా పూర్తయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యము అనేది కూడా చక్కగా సపోర్ట్ చేస్తుంది. అలాగే ఏమైనా సరే వస్తువుల విషయం కావచ్చు, డబ్బు విషయం కావచ్చు, కొంచెం జాగ్రత్త అనేది అవసరము. అంటే చేజారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆ ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా చాలా మంచిది. అలాగే పేదవారికి కావచ్చు, బిచ్చగాళ్ళకి కావచ్చు, కొంచెము వాళ్ళకి వేయటము అంటే దానము అనేది చేయటము చెప్పదగ్గ సూచన ఈ మాసం మొత్తం కూడా. విదేశంలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే మరి ఈ రాశి వారు అక్కడ అనవసరమైన ఖర్చులు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆదాయం అనేది కూడా చాలా బాగుంటుంది, అంటే ఖర్చులు అనవసరంగా పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంచెం వాటిని తగ్గించుకోవటం చాలా చాలా మంచిది. అందుకు మీరు చేయవలసింది బుధవారం నాడు గణపతిని ఆరాధించటము అనేది చెప్పదగ్గ సూచన. అంటే గణపతికి బుధవారం నాడు గరిక సమర్పించటం కావచ్చు, గరిక మాల అనేది అది సమర్పించటము వలన వీరికి ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తయిపోతాయి ఈ మాసము. మీకు ఇంతకు పూర్వం ఏ విషయాల్లో అయినా నిరాశపడినట్టుంటే ఈసారి ఎంతో ఆశాజనకంగా ఉంటుంది. అవన్నీ కూడా కలిసి వస్తాయి. వీరు గోమాతని ఆరాధించడం అంటే గోమాతకి ఏదైనా సరే కొంచెం పెట్టడం అంటే తినిపించటము వలన గోమాతకి ఏవైనా సరే ఇంత గ్రాస్యము అనేటువంటిది తినిపించటం వలన ఆర్థికంగా చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రధానంగా బుధవారం నాడు నానబెట్టిన పెసలని గోమాతకి తినిపించటం వలన ఆరోగ్యపరంగా ఐశ్వర్యపరంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ karkataka rasi వారికి యథార్థంగా ఆదాయము పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అనేది చెప్పదగ్గ సూచన. అలాగే వీరు చేస్తున్నటువంటి ఏ ప్రయత్నమైనా సరే సఫలీకృతమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే శత్రువుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండటము అనేటువంటిది కూడా చెప్పదగ్గ సూచన. వీరు ఆరోగ్యాన్ని మరియు ఆదాయాన్ని యథార్థంగా అవి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆరోగ్య వృద్ధి చేకూరుతుంది, ఆదాయ అవకాశాలు కూడా పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది, వ్యాపారం అభివృద్ధి చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశం వెళ్ళాలి అని చెప్పేసి విదేశీ ప్రయత్నం చేస్తున్నటువంటి వారు విద్యార్థిని విద్యార్థులు తప్పనిసరిగా వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇంతకు పూర్వం కంటే కూడా ఈ మాసంలో అధిక లాభాలు గడించగలుగుతారు. అలాగే మానసిక ప్రశాంతత అనేది కూడా చేకూరుతుంది. శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ మాసం మొత్తం కూడా శివపార్వతుల ఇద్దరినీ కూడా ఆరాధించటము చెప్పదగ్గ సూచన. లక్ష్మీ అమ్మవారిని అంటే అందున ఈ ఆగస్టు నెల అనంటే వరలక్ష్మి వ్రతం కూడా ఉంటుంది, శ్రావణ శుక్రవారాలు. తప్పనిసరిగా మరి లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటము, తీపి పదార్థము నైవేద్యం పెట్టడము, పులిహోర నైవేద్యం పెట్టడము, ఆ ప్రసాదాన్ని ఎక్కువ మందికి వితరణ చేయటము వలన వీరికి అన్ని విధాలుగా కూడా శుభం చేకూరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ vrushaba rasi వారికి ఈ మాసము అనేక రకాలుగా శుభ ఫలితాలు చేకూరుతాయి. స్వగృహం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి తప్పనిసరిగా స్వగృహము అనేటువంటిది సంప్రాప్తించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వాహనాలు కొనుగోలు చేయటము అనేది కూడా జరుగుతుంది. ఇంతకు మునుపు ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఇప్పుడు ఈ మాసము చక్కని ఆరోగ్య వృద్ధి, ఐశ్వర్య వృద్ధి చేకూరుతుంది. శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది ఈ మాసము.
వీరు ఈ మాసంలో లక్ష్మీ అమ్మవారిని ఎక్కువగా ఆరాధించటము, అలాగే దుర్గా అమ్మవారికి ఒక మంగళవారం నాడు నిమ్మకాయల దండ సమర్పించటం వలన దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. వీరు శివుడికి అభిషేకము అనేది మరి తప్పనిసరిగా ఒక మాస శివరాత్రి రోజు కావచ్చు, సోమవారం రోజు కావచ్చు, ఈ మాసం మొత్తం మీద ఒక రోజైనా సరే ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయించటము అనేది చెప్పదగ్గ సూచన. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ రాశివారు యథార్థంగా ఈ ధనస్సు రాశివారు యథార్థంగా స్థిరాస్తిని కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ మంది కూడా భూమిని కొనుగోలు చేయటానికి ప్రయత్నం చేస్తారు. అది సఫలీకృతమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే అన్ని రకాల సమస్యల నుంచి కూడా బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గత కొంతకాలంగా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతుంటారో మరి వారికి చక్కని ఆరోగ్యం చేకూరే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మరి ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ప్రమోషన్స్ రావటం కావచ్చు, మరి వ్యాపారస్తులు అధిక లాభాలు గడించటము కానీ ఇవన్నీ కూడా ధనుసు రాశి వారికి ఈ మాసము ఎంతో ప్రయోజనకరంగా ఉంది. వీరు బుధవారం నాడు తప్పనిసరిగా గణపతిని ఆరాధించటము, గరిక గణపతికి సమర్పించటము అనేది చెప్పదగ్గ సూచన. అలాగే శుక్రవారం నాడు తప్పనిసరిగా లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటము, తీపి పదార్థము అనేది నైవేద్యం పెట్టి ప్రసాదాన్ని కొంతమందికి పంచిపెట్టటము వలన వీరికి ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు చక్కగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీళ్ళకి విశేషం ఏమిటంటే బుధవారం నాడు తప్పనిసరిగా వీలైనంత వరకు కూడా ఒక తమలపాకు మొక్కని, జస్ట్ తమలపాకు మొక్కని మీ ఇంట్లో ఒక పూల కుండీ, కుండీలనే ఉంటాయి, ఆ కుండీలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఎక్కువగా గ్రోత్, డెవలప్మెంట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు తెలియజేసే అంశము, మకర రాశి వారికి ఆదాయము చక్కగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే అదృష్టము అనేటువంటిది కూడా వరిస్తుంది. అందువలన బిజినెస్ పీపుల్ అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ మాసం మొత్తం కూడా ఏ రంగంలో వ్యాపారస్తులైనా సరే అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు తరపున మరి బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఎవరైనా కొంచెం కష్టంలో ఉన్నారు అని అంటే వాళ్ళని వీడు ఆదుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంది. విదేశం ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి విదేశీ యోగము అనేటువంటిది కూడా సంప్రాప్తిస్తుంది. అంటే ఈ ఎంఎస్ చేయడానికి అబ్రాడ్ వెళ్ళాలి అనుకున్నటువంటి వారికి తప్పనిసరిగా ఈ మాసంలో వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ మాసం మొత్తం కూడా విష్ణు సహస్రనామావళిని చదవటము, అలాగే ప్రతి శుక్రవారము లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటము, క్షీరాన్నము, పులిహోర ఈ రెండూ కూడా చేసి అంటే ఎక్కువ మందికి పంచిపెట్టటము, కనీసం శుక్రవారం రోజైనా కనీసం శుక్రవారం రోజైనా సరే కాస్త ప్రసాద వితరణ అనేది చేయటం వలన ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గోవుకి కూడా వీరు తప్పనిసరిగా గోవుకి మరి పెసలు, నానబెట్టిన పెసలు తినిపించటము, అలాగే నానబెట్టిన బొబ్బర్లు అని ఉంటాయి అవి తినిపించటము, ఈ విధంగా నానబెట్టినటువంటివి చక్కగా అవి ఆవుకి తినిపించండి. మీరు శుక్రవారం ఒక్కరోజనే కాదు, మీకు వీలైనప్పుడల్లా ఈ మాసం మొత్తం కూడా ఆవుకి చక్కగా ఆహారం తినిపించటం వలన మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ప్రధానంగా ఆర్థికంగా చాలా చక్కగా మీకు కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు తెలియజేసే అంశము, తులారాశి వారికి యథార్థంగా ఈ మాసంలో మట్టి ముట్టుకున్న బంగారం అవుతుంది అన్నంత శుభప్రదంగా ఉంది. ఇంతవరకు కూడా ఎప్పుడూ లేదు ఈ సంవత్సరంలో. యథార్థంగా ఈ సంవత్సరంలో మాత్రం ఈ మాసంలో ఉన్నంత అదృష్టం కావచ్చు, యోగం కావచ్చు, అసలు ఇంతకు మునుపు ఎప్పుడు మీరు చూసుండరు అంత శుభ ఫలితాలు చేకూరుతాయి నాన్న. పూర్వం ఇంతకు మునుపు ఏమైనా అప్పులు ఉండి ఉంటే అవి కూడా తీర్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాస్తవంగా కలిసి వస్తుంది అని అంటే దానికి గల ప్రధాన కారణము గ్రహాలు యోగించటము అని అంటారు. అలా వీరికి ఈ తులారాశి వారికి ఏకాదశంలో మరి రవి, బుధ, శుక్రులు అత్యంత యోగప్రదంగా ఉన్నారు. మరి ఏకాదశం అంటేనే లాభం. సో అంత లాభాలు అనేటువంటిది అంటే ఈ మూడు గ్రహాలు కూడా చక్కగా సపోర్ట్ చేస్తాయి వీరికి. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి చక్కని ఉద్యోగం పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే విదేశంలో ఉన్నటువంటి వారు కూడా కొంతమంది ఈ వీసా వాటి కోసం కూడా ప్రయత్నాలు చేస్తుంటారు, లేదా గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తుంటారు. అక్కడ ఉన్న మన వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వారికి ఈ మాసం సఫలీకృతమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఉండి మన ఇండియాలోనే ఉండి మరి ఉద్యోగ ప్రయత్నం కావచ్చు, లేదా వ్యాపారం చేస్తున్నటువంటి వారికి అయితే వ్యాపార వృద్ధి అనేది చాలా చక్కగా ఉంది నాన్న. ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి కూడా మరి ఆదాయం పెరగడం కావచ్చు, ప్రమోషన్స్ రావడం విషయం కావచ్చు, యథార్థంగా చాలా చక్కగా ఉంది తులారాశి వారికి ఈ మాసము. యథార్థంగా తెలియజేస్తే చాలా అద్భుతంగా ఉంది ఈ మాసం మాత్రం. మీరు ఇంకా ఇంకా కలిసి రావాలి అని అంటే లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటము అనేది చెప్పదగ్గ సూచన. అలాగే ఎప్పుడూ కూడా నేను తెలియచేస్తూ ఉంటాను, మన ఆఫీస్లో విజయ మార్గం కార్యాలయంలో శ్రీచక్రం అన్న దైవిక వస్తువుని కలెక్ట్ చేసుకోమని. యథార్థంగా వీరికి ఇప్పుడు ఇది సపోర్ట్ చేస్తుంది. అది కలెక్ట్ చేసుకొని అది బీరువా లాకరులో ఒక్క కోరిక అనుకొని పెట్టండి, అమ్మవారి దయవల్ల సక్సెస్ అవుతుంది నాన్న.
ఈ మాసము తప్పనిసరిగా అదొక్కటే కలెక్ట్ చేసుకోండి. పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకుంది కూడా ఏమీ కాదు. అలాగే లక్ష్మీ అమ్మవారిని కూడా ఆరాధించండి. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి ఒక తీపి పదార్థము అనేది నైవేద్యం పెట్టండి. ప్రతిరోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని కూడా పఠించడానికి ప్రయత్నం చేయండి. ఎంతో యోగదాయకంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా సపోర్ట్ చేస్తుంది. ఆర్థికంగా కూడా కలిసి వస్తుంది నాన్న. ఇప్పుడు తెలియజేసే అంశము mithuna rasi వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా చక్కగా కలిసి వస్తుంది. ఆరోగ్య వృద్ధి, అలాగే ప్రమోషన్ రావటం కావచ్చు, లేదా సంపద పెరగటము కావచ్చు, అది బిజినెస్ చేస్తున్నటువంటి వారికి కావచ్చు, లేదా ఉద్యోగస్తులకు కావచ్చు, జీతం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే బిజినెస్ పీపుల్కి వ్యాపార అభివృద్ధి అనేటువంటిది కూడా కలుగుతుంది. ఏ రంగంలో ఉన్నటువంటి వారైనా సరే చక్కగా వ్యాపార అభివృద్ధి అనేది చేకూరుతుంది. వీరు ఈ మాసము మొత్తం కూడా మరి విష్ణు సహస్రనామావళిని చదవటము చాలా చాలా మంచిది. అలాగే ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటము, ఒక తీపి పదార్థము అనేది నైవేద్యం పెట్టటము వలన ఐశ్వర్యపరంగా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడటము అవసరము. లేని పక్షంలో ఎదుటి వాళ్ళు అపార్థం చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. విదేశం వెళ్ళాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సఫలీకృతమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ మాసం ఇంకా కలిసి రావాలి అని అంటే మరి తప్పనిసరిగా ఆ పరమేశ్వరుడికి కూడా అభిషేకము అనేది శనివారం నాడు, ఒక్క శనివారం నాడు చేయించటము అనేది కూడా చెప్పదగ్గ సూచన. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ రాశి వారు మరి ఈ మాసం చక్కగా శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే బిజినెస్ పీపుల్ కూడా అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి మరి ఇంతవరకు కూడా ఏదన్నా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఏదైనా సరే ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి చక్కగా అనుకూలంగా ఉంటుంది. ఒక రంగంలో వీరు రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొద్దిమంది ఈ వ్యాపారం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఈ మాసం ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా మరి ప్రమోషన్ రావటము, ఆదాయం పెరగటము, అలా ఒక మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తీర్థయాత్రలు అనేవి కూడా చేసే అవకాశం ఈ రాశి వారికి ఈ మాసం ఎక్కువగా ఉంది.
అలాగే విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనగలుగుతారు. శుభకార్యాల్లో పాల్గొనే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. వీరు ఈ మాసం ఒక సోమవారం నాడు పరమేశ్వరుడికి అభిషేకము అనేది తప్పనిసరిగా చేయించాలి. అలాగే శుక్రవారం నాడు లక్ష్మీ అమ్మవారిని ఆరాధించడం చాలా చాలా మంచిది. నేను ఎప్పుడూ కూడా తెలియచేస్తుంటాను, వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి తెలియచేస్తున్నాను. అది ఈ రాశి వారికి ప్రధానంగా చాలా చాలా అవసరము. అది కలెక్ట్ చేసుకొని చక్కగా పూజా మందిరంలో ఉంచితే చాలు. గ్రహ బాధలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీకు ఆనందము, అష్టైశ్వర్యము, చక్కని ఆరోగ్యము కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు తెలియచేసే అంశము, ఈ రాశి వారికి ప్రధానంగా ఖర్చులు అనేది కాస్త అదుపులో ఉంచుకోవటము, అంటే తగ్గించుకోవటం వలన అంతా లాభదాయకంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే అనవసరమైన ఖర్చులు అనేవి ఈ మాసం ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్త వహించటం కూడా చాలా చాలా అవసరము. కొత్త కొత్తగా అంటే ఏదైనా నూతనంగా వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నటువంటి వారు కాస్త ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఇది ఈ సమయంలో చేయవచ్చా చేయకూడదా అనేది ఆలోచించి మీరు నిర్ణయము అనేది తీసుకోవడం చాలా మంచిది. వీలైనంత వరకు కూడా నూతనంగా ఏ వ్యాపారము కూడా ప్రారంభించకపోవటం చాలా చాలా మంచిది. వీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామావళిని పఠించాలి. అలాగే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవటము, దీని వలన మీకున్నటువంటి నెగటివ్ మొత్తం కూడా తొలగిపోతుంది. గ్రహ బాధలు, గ్రహ దోషాలు కూడా కొంచెం తగ్గుముఖం పడతాయి. మీకు కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామావళి చదవడము, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవటము ఈ మాసం మొత్తం కూడా ఈ విధంగా చేశారు అని అంటే ఎంతో మేలు జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.